మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు నాగుల చవితి ఎప్పుడు వచ్చిందంటే అనేది చెప్తున్నాను అనమాట. మీకు చవితి తగిలింది ఎప్పుడు, వదులుతుంది ఎప్పుడు అనేది చెప్తున్నాను, ఓకేనా? అలాగే పుట్ల పాలు పోసే టైమింగ్స్ కూడా చెప్తున్నాను, ఓకేనా? దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చవితి నాగుల చవితి జరుపుకుంటారు. చవితి తిథి ఈ సంవత్సరం అక్టోబరు ఇరవై ఐదు, అలాగే వారం శనివారం, ఓకేనా? మీకు శుక్రవారం రాత్రి చవితి పది గంటలకు తగులుతుంది, శనివారం రాత్రి పన్నెండు వరకు ఉంది, ఓకేనా? ఇప్పుడు ఈ పొట్లో పాలు పోసే టైమింగ్స్ ఎప్పుడు ఎన్ని గంటలకి పాలు పోయడం అనేది పొట్లోని, ఓకేనా? పొట్లో పాలు పోయే పోయేటకు ఉదయము ఏడున్నరకి ఏడున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు పన్నెండు వరకు ఉంది, ఓకేనా? శుభప్రదంగా ఉంది. ఈ ఇప్పుడు మీరు ఉదయం లేచి స్నానం చేసుకొని మంచి బట్టలు కట్టుకోవాలి, వేసుకోవాలి, ఓకేనా? శుభ్రంగా ఉతికి ఆరేసిన బట్టలు వేసుకోవచ్చు, కొత్త బట్టలు కూడా వేసుకోవచ్చు, పిల్లలు పెద్దలు అందరూ వేసుకోవచ్చు, పర్వాలేదు, తప్పులేదు. ఇప్పుడు చలివిడి, వడపప్పు, పానకం, చిమిలి ఉండలు ఇవి బుట్ట దగ్గరికి పట్టుకొని వెళ్ళాలి, అర్థమైంది కదా? మీ ఇంటి వాన ఆనవాయితీ ఏముంటుందో అది తీసుకుని వెళ్ళొచ్చు. ఈ చిమిలి ఉండలు పాలు బుట్టలో వెయ్యాలి. కొంతమంది కోడిగుడ్లు కూడా తీసుకుని వెళ్తారు, వేస్తారు, ఓకేనా? ఇవి తీసుకువెళ్ళండి. ఆవు నేతి దీపం పెట్టండి, చాలా మంచిది, ఓకేనా? ఆవు నేతితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. నాగదోషాలు, రాహు దోషాలు ఇవి పోతాయి, ఓకేనా? దోషాలు దోషాలు ఏమున్నా పోతాయి, ఓకేనా? ఇవి మొదటగా బుట్ట మీద కొంచెం నీళ్ళు, మంచినీళ్ళు చల్లి, బియ్యం పిండి కొంచెం ముగ్గు వేసి, అలాగే పసుపు కుంకుమ వేసి, ఆవు నేతితో దీపాలు వెలిగించి, అగరబత్తులు వెలిగించి, ఈ చిమిలి ఉండలు వెయ్యాలి. ముందుగా ఆవు పాలు పొయ్యాలి, తర్వాత చిమిలి ఉండలు వెయ్యాలి, తర్వాత ఎవరైనా కోడిగుడ్లు వెయ్యాలనుకుంటే వెయ్యొచ్చు. ఈ ఇవన్నీ చేయాలి. అలాగే వడపప్పు చలివిడి నైవేద్యంగా పెట్టండి. మీ ఇంటి ఆనవాయితీ ప్రసాదాలు ఏముంటాయో అవి వెయ్యండి, పెట్టండి. ఓకేనా? ఇలా చేయాలన్నమాట. ఆవు నేతితో దీపం వెలిగించండి. ఓకేనా? ఇదనమాట నేను చెప్పబోయేది. చక్కగా పాటించండి. ఓకేనా? ఓకే, మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఓకే.